ఈరోజు నేను jammi chettu గురించి చెప్దాం అనుకుంటున్నాను. మీకు jammi chettu అనగానే ముందుగా గుర్తొచ్చే దసరా పండుగ. దసరా పండుగకి జమ్మి కలుపుతారు. ఈ జమ్మాకు తీసుకెళ్ళి అలై బలై చేసుకుంటారు, చేతుల్లో కలుపుతారు. ఇది jammi chettu అంటే బంగారంతో సమానం, బంగారం అంటారు. జమ్మి చెట్టుకి పూజ చేసి ఈ ఆకులు తీసుకొచ్చి ఒకళ్ళ చేతిలో ఒకళ్ళు కలుపుకొని, అంటే ఎంత గొడవలైనా సరే ఈ జమ్మి కలిపి శత్రు విరోధం తగ్గిపోయి మళ్ళీ కలిసిమెలిసి ఉంటారని అనుకుంటారు. ఇంకా ఈ jammi chettu రోజు, జమ్మి చెట్టున దసరా రోజు జమ్మి చెట్టును పూజ చేస్తారు. ఈ jammi chettu గురించి ఇంకో విషయం చెప్పాలంటే, మహాభారత యుద్ధంలోనూ అజ్ఞాతవాసం చేసినప్పుడు పాండవులు ఈ jammi chettu మీదే తమ అస్త్రాలని అంటే ఆయుధాలను దాచారు. ఆ అజ్ఞాతవాసం ముగిసిన తర్వాత ఈ జమ్మి చెట్టును, అంటే ముందుగా జమ్మి చెట్టుకి పూజించి జమ్మి చెట్టుని నమస్కరించి ఆయుధాలు దాస్తారన్నమాట కాపాడమని. తర్వాత అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఈ ఆయుధాలు తీసుకుని అప్పుడు మళ్ళీ యుద్ధానికి బయలుదేరి విజయం సాధిస్తారు. ఇంకా రామాయణ కాలంలో కూడా ఈ jammi chettu ప్రస్తావన ఉంది. శ్రీరాముడు కూడా రావణాసురుడు మీదకి లంకకి యుద్ధానికి వెళ్ళినప్పుడు జమ్మి చెట్టును పూజించి అప్పుడు రావణాసురుడి మీద యుద్ధం చేసి గెలిచాడని చెప్తారు. అంత ప్రాముఖ్యత ఉంది జమ్మి చెట్టుకి. jammi chettu వేర్లు గాలి చాలా మంచిది. jammi chettu వేర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ భూమి సారవంతం అవుద్ది. ఇంకో విషయం ఏంటంటే, క్షీరసాగర మథనం అయింది కదా, ఆ టైంలోనూ కొన్ని దేవతా వృక్షాలు కూడా ఉద్భవించాయి. అందులో శమీ వృక్షం అంటే ఈ jammi chettu కూడా ఉద్భవించిందని చెప్తారు. అంత పవిత్రమైన దేవతా వృక్షం ఈ jammi chettu కూడాను. ఇది ఈ గాలి కూడా ఆరోగ్యానికి మంచిది. ఎలాగైతే మనం మర్రి చెట్టు, రావి చెట్టు గాలి ఆరోగ్యానికి ఎంత మంచిదో ఈ jammi chettu గాలి కూడా చాలా మంచిది. ఈ దసరా అప్పుడు శమీ వృక్షానికి పూజ చేయాలి. ఎందుకంటే ఈ ఆకులు తీసుకున్నప్పుడు శమీ వృక్షం చుట్టూరు ప్రదక్షిణ చేస్తారు. సమీ సమయంతో అని ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రంతో పూజ చేయాలి. ప్రదక్షిణ చేస్తారు, పూజ చేస్తారు జమ్మి చెట్టుకి. కొన్ని ఊర్లో jammi chettu లేకపోతే జమ్మి చెట్టు దగ్గర నుంచి కొమ్మలు తీసుకొచ్చి దసరా టైంలో ఆ ఊర్లో పాతి పూజలు కూడా చేస్తారు. అంత ప్రాముఖ్యమైన చెట్టు. మీరు ఈ చెట్టు గురించి ఈ రోజుల్లో ఎవరికి తెలియట్లేదు. పిల్లలు కూడా చెప్పండి jammi chettu ఇలా ఉంటుంది అనేసి. ఈ చెట్టు ఏదో చింత చెట్టు, పిచ్చి చెట్టు, తుమ్మ చెట్టు అనుకుంటారు. jammi chettu ఇది పిల్లలకి, మనకి చాలా చెట్లు తెలియకుండా పోయాయి. అందుకని ఈ వీడియో తీస్తున్నాను. పిల్లలకి కనీసం తీసుకొచ్చి ఇది jammi chettu, దసరాకి ఒక్క దసరా రోజు ఈ ఆకులు చూస్తారు, చెట్లు కూడా దొరకట్లేదు, చూడట్లేదు. jammi chettu ఇలా ఉంటుందని చెప్పడానికి వీడియో తీస్తున్నాను. jammi chettu అంటే ఇలా ఆకు ఉంటాయి, ముళ్ళులు కూడా ఉంటాయి, చూసారు కదా, ఇలా చిన్న ముళ్ళులు ఉంటాయి, ఆకులు కూడా చింతాకుల్లాగా ఉంటాయి. కలర్ కూడా చింతాకులు అయితే డార్క్ కలర్లో ఉండి ముదురు పచ్చలా ఉంటాయి. ఇది కొంచెం లేతగా ఉన్నాయి, కొంచెం కలర్ కూడా యాష్ కలర్లో ఉన్నాయి. jammi chettu ఆకు ఇలా ఉంటాయి అన్నమాట. చెట్టు ముళ్ళుతో కూడి ఉంటుంది, చిన్న చిన్న ఆకులు ఉంటాయి. ఇవన్నీ jammi chettu ఆకులు.
ఈ jammi chettu మామిడి చెట్టు, నేరేడు చెట్టు, మర్రి చెట్టు, చింత చెట్టు ఎలా మహావృక్షాలు అవుతాయో అలా పెద్దగా అవుతుంది. ఇది దేవతా వృక్షం అని అంటారు. అందుకనే మర్రి చెట్టు చుట్టూ తిరిగినట్టే, ఈ రావి చెట్టు చుట్టూ తిరిగినట్టే ఈ జమ్మి చెట్టు కూడా ప్రదక్షిణ చేయాలంటారు. ఆయుర్వేదంలో ఈ చెట్టు చాలా ఉపయోగమని చెప్తారు. ఇంకా రామాయణ కాలంలో వనవాసం చేసేటప్పుడు శ్రీరామచంద్రుడు ఈ జమ్మి చెట్టుతోనే కుటీరాన్ని ఏర్పాటు చేసుకున్నారని కూడా చెప్తుంటారు. అంత మంచి ప్రాముఖ్యత ఉన్నది ఈ దేవతా వృక్షానికి. నాకు కూడా ఈ జమ్మి చెట్టుని చూడటం చాలా ఆనందంగా ఉంది. దేవతా వృక్షం ఎంతమందికి ఉంటుందో చెప్పండి అదృష్టం. మీరు కూడా మీ పిల్లలకు చూపించండి. వృక్షో రక్షతి రక్షితః.